రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో కనుక చూసుకున్నట్లయితే కంటెంట్ ఏమిటనేది తమిళలో చూస్తేనే అర్థమవుతుందన్నమాట. గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో మిర్చి అనేది ఎక్కువగా సాగవుతుందన్నమాట ఈ సంవత్సరం. ముందుగా చూసుకున్నట్లయితే ముందు వీడియోలోనే చెప్పాను, ఈ వీడియోలో కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఇది విత్తన సమయం, చాలామంది రైతులు సన్నద్ధమవుతున్నారన్నమాట. మిర్చి సాగు పైన చాలామంది అవగాహన లేమితో చాలామంది అయితే సాగు చేస్తున్నారు అనమాట. ఎందుకు అవగాహన లేదు, నేను ఎందుకు చెప్తున్నానంటే గత పదహైదు పదహారు సంవత్సరాల నుంచి మిర్చి సాగులో అయితే ఉన్నామన్నమాట. ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి రేట్ల వల్ల చాలామంది మిర్చి సాగు చేయడం జరుగుతుందన్నమాట. గత మూడేళ్ళు అయితే ఇబ్బంది ఏం లేదు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నుంచి చాలామంది నష్టాల బారిన చాలామంది అయితే పన్నారనమాట. ఎందుకంటే ఒక రేట్ వచ్చినా కూడా వదులుకోలేని స్థితిలోకి వచ్చేసినారు రైతులు. తర్వాత సాగు ఎక్కువ చేస్తున్నారు అనమాట. మిర్చి సాగు ఎక్కువ చేసిన కొద్దీ ఏమవుతుందంటే పెట్టుబడి అంటే చాలామంది అప్పులు కోసి ఈ మిర్చి అయితే సాగు చేయడం జరుగుతుంది. మిగతా రైతుల పైన ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది కూడా ముఖ్య సమాచారం అనమాట. ముందుగా అయితే వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే చాలామంది మిర్చి సాగు చేస్తున్నారు కదా, ఈ గుజరాత్ మధ్యప్రదేశ్ది సరుకు ముందుగా వస్తుందన్నమాట. అది ఎక్కడ ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి మనకు బ్యాడి అనేది చాలా పెద్ద మార్కెట్ అనమాట. మన ఈ ఇండియాలోన మెయిన్ వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలపైకి ఇది ఎక్కువగా ఉన్న మార్కెట్ అనమాట. ఇది చూసుకున్నట్లయితే ఎక్కువగా లావు రకాలైతే ఇక్కడ అమ్మబడతాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ, ఈ డబల్ ఫైవ్ త్రీ వన్, డబ్బీ, కడ్డీ, డబల్ డి ఇలా రకాలు కొద్ది రకాలైతే చాలా డిమాండ్గా పోతుంటాయి అనమాట. మళ్ళీ సెకండ్ సెకండ్ హైయెస్ట్ మార్కెట్ వచ్చేసి గుంటూరు అనమాట. గుంటూరు మార్కెట్ వచ్చేసి చాలా పెద్దదనమాట. అది కూడా ఎందుకు ఈ రెండు మార్కెట్స్ పైన ఇంత ప్రభావం పడుతుంది అంటే గిన ఈ రెండు మార్కెట్లకి టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు, సర్పన్ వన్ జీరో టూలు, ఈ డబ్బీ కడ్డీ రకాలు లావుగా లావు రకాలన్నీ వస్తున్నాయి, అమ్ము అమ్ముకుంటున్నారు అనమాట. పోయినసారి ముందునే అమ్మేసినారనమాట. ఎందుకంటే పంట ఎక్కువ వచ్చినా వాళ్ళు జనవరి లోపలే అమ్మేసినారు, జనవరి ఫిబ్రవరి లోపలే. ఈసారి అయితే సాగు ఎక్కువగానే ఉంది. అక్కడ చూసుకున్నట్లయితే ముప్పై నుంచి నలభై పర్సెంట్ అయితే సాగు చేయడం జరిగింది. ఎందుకంటే పోయినసారి అక్కడ చూసుకున్నట్లయితే చాలా తక్కువగా వేసినారు. ఎందుకంటే పదహైదు పర్సెంటేజ్ అయితే వేయడం జరిగింది. ఈసారి నలభై పైచీలకైతే సాగు చేయడం జరిగిందనమాట. మొన్న మొన్న వీడియోలో కూడా చెప్పాను, ఆగస్టు కల్లా వీడియో అయితే చేస్తాను, అదే ఇదే వీడియో అనమాట. ఎందుకంటే చాలామంది సాగు అనేది ఎక్కువగా సాగు చేసినారు. ముందుగా నార్లు పోసుకొని పోయిన నెలలోనే నాటేసినారనమాట. ఇది ఎందుకు ఇప్పుడు చెప్తున్నా అంటే చాలామంది మళ్ళీ ఇప్పుడు కూడా సాగులోకి వచ్చేసినారు. మధ్యప్రదేశ్ ఈ గుజరాత్ అనమాట. ఈ గుజరాత్ మధ్యప్రదేశ్ ప పంటలు ఏ విధంగా ఉంటాయంటే ముందుగానే వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే క్లైమేటు అక్కడ సహకరించడం, మెయిన్ వచ్చేసి ఇక్కడ ఉన్నట్టు కంటే ముందుగా వస్తుందేమో అన్న రైతులు ముందు తెలివితోనే అక్కడ పంటలు వేయడం జరిగింది. చాలామంది ఇప్పుడు నార్లు తిరుక్కొని నా ముందుగా నార్లు పోసుకున్న రైతులు అప్పుడే ఒక మాదిరిగా అంటే ఈ ఎత్తు రెండు అడుగులు ఫీట్ అయితే పెంచడం జరిగిందనమాట. వీడియోలో నా దగ్గర అయితే లేవన్నమాట ప్లే చేస్తుంటే. చాలామంది రైతులు కూడా ఇదే భావించి చెప్తున్నారు అనమాట, నా దీని గురించి వీడియో తీయాలని. అందుకైతే ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. ఎందుకు అక్కడిదే పంట ఎక్కువ వస్తుంది మనది రాలేదంటే అక్కడ నీటి వసతి అనేది ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క రైతులు దాని మీదే పడి చేస్తున్నారు అనమాట. ఎందుకంటే పోయినసారి లాభాల ఎక్కువగా చవి చూసినారనమాట, మనమంతా నష్టాలు చవి చూసినాం అనమాట. అందే మిర్చి వచ్చేసి ప్రతి ఒక్క ఏరియా పండకపోవచ్చండి. ఎందుకంటే ఒక మెయిన్ ప్రాంతాలు వచ్చేసి ఎక్కువ నీటి వసతి ఎక్కువ ఉందో అక్కడే పంట ఎక్కువ అవుతుంది అనమాట. ఎందుకంటే భూములు బాగుంటాయి, ఈ కాలువ నీళ్ళకి చెడు అనమాట. ఒక బోర్లో చూసుకున్నట్లయితే ఉప్పు నీటి శాతం ఎక్కువ ఉంటుంది, అప్పుడు చేన్లు అనేటివి చెడిపోతాయి అనమాట. చాలామంది అదే కోవకు చెందిన రైతులు కూడా సాగు చేసినారు. ఈసారి అయితే మన ఏరియాలో తక్కువ ఉంది కానీ అక్కడంతా బాగానే పండిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ గుజరాత్ మధ్యప్రదేశ్ ముందునే వచ్చిననుకో పంట రేట్ అనేది డౌన్ అయిపోతుంది అనమాట. ఉన్నిన రేటు ఉన్నిన సరుకంతా కొనేసినాక వ్యాపారస్తులు వెనకసారి నష్టాలు అనేది చవి చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొనుగోలుదారులు చాలా నష్టపోతే ముందుకు అడుగేయలేని పరిస్థితి అనమాట వ్యాపారస్తుల పరిస్థితి కూడా. ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చిందంటే రైతులందరూ విస్తీర్ణం ఎక్కువ పెట్టినారు. మెయిన్ వచ్చేసి మన విస్తీర్ణం కంటే గుజరాత్ మధ్యప్రదేశ్ విస్తీర్ణము పంటలు ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఇక్కడ మూడు ఎకరాలు సాగు చేసి ముప్పై క్వింటాలు పండించే రైతు అక్కడ మూడు ఎకరాలు సాగు చేసి ము ముప్పైకి ఇరవై క్వింటాలతో పండిస్తున్నారు అనమాట. మెయిన్ వచ్చేసి అప్పుడు లెక్కేస్తే యాభై క్వింటాలు అయ్యేవి యాభైకి యాభై అట్లా పండుతున్నాయి అనమాట. మెయిన్ వచ్చేసి నీటి వసతి అనేది ఎక్కువగా ఉంది మనకి. ఈ సంవత్సరం నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి కానీ పంట అయితే తక్కువగానే ఉండొచ్చు. కానీ అక్కడైతే బా చాలా పంటలు అయితే సాగు చేస్తున్నారు. మీరు కూడా ఒకటి గుర్తించండి, మీరు సాగు చేయాలనుకున్న రైతులు ఉన్నిన కాటికి ఒక రెండు ఎకరాలు మించి సాగు చేయొద్దండి. క్రాప్ హాలిడే అనేది ఈసారి చాలా అవసరం. ఎందుకంటే మిర్చి రేట్లు కూడా ఈరోజు చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై రెండు వేలే అడుగుతున్నారు. ఏ ఒక్క క్వాలిటీ కూడా ఇరవై లోపలే అడుగుతున్నారు. అదొకటి గమనించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే నాకు తగినంత నేను చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా నేను ఎందుకు చేస్తున్నా అంటే ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉండొచ్చు, అవగాహనదారులు ఉండొచ్చు, నోరు తెరిచి చెప్పుకోకపోవడమే మెయిన్ మేజర్ ఇబ్బంది అనమాట. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తయారు చేస్తున్నాడంటే దాని మీద ఎన్ని కంప్లైంట్స్ ఉంటాయి అనేది మెయిన్ అనమాట. ఎందుకంటే దాని మీద వ్యక్తపరచాలన్నమాట. ఎందుకంటే తెలిసింది చెప్పిన వాడే శాస్త్రవేత్త అవుతాడు కానీ నేను అని చెప్పడం లేదు. ఎందుకంటే రైతుగా ఎందుకు చెప్తున్నా అంటే నష్టాలు అనేటివి చవి చూస్తున్నాము, నేను కూడా చవి చూస్తున్నాను. ఈ ఇది ఇట్లా పెట్టుకుంటేనే మనం రైతు బాగా బాగుపడగలనమాట. ఎందుకంటే ఇంతవరకు అయింది మనకు నెల పైన అవుతుంది, మేఘావృతమైంది కానీ ఒక్క చినుకు లేదు. ఎందుకంటే దానికి రైతుకు అనేది ఒక అనుకూలత అనేది రాలేదన్నమాట, స్పష్టత. ఎందుకంటే ఏ టైంలో ఏ విత్తనం వేయాలి, ఏ టైంలో ఏ పంట పండించుకోవాలని. ఇంతకుముందు పత్తి ఇరవై ఇరవై ఐదు క్వింటాలు అవుతున్నాయి. ఇప్పుడు పత్తి పది క్వింటాలు పండించేదే చాలా రైతు ఘోరంగా పరిస్థితి అయిపోయింది. వేరుశనగ వేస్తుండ్రు, వేరుశనగ వేస్తే అసలుకి విత్తనాల ఖర్చు ఎక్కువయ్యి అసలుకి కంది వైపు మొగ్గు చూపుతున్నారు. అసలుకి శనగి శనక్కాయ కూడా వేయలేని పరిస్థితి. ఇప్పుడు అపరాలు, కందులు అన్నీ ఉద్యానవన పంటలకు వచ్చేసినారు. మనం గత సంవత్సరం నుంచే చేస్తున్నాము. నేను కూడా కంది విత్తడానికే చేను అదనంగా చేసినాను. ఒక మూడు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. అయినా కూడా వర్షాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఈ నీళ్లుంటే ఈ పంట లేదనమాట, పంట ఉంటే నీళ్ళు లేవన్నమాట. ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా మద్దతు ధర లేదనమాట. రైతు పరిస్థితి ఈ విధంగా అయిందనమాట. చాలా మంది రేట్లు అడిగి కూడా చాలా మంది పోయినసారి యాభై యాభై ఐదు వేలు అడిగినా కూడా చాలా మంది ఈకోకుండా ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కింద కామెంట్ సెక్షన్లో తెలుపండి. ఎందుకంటే రైతుకు అనేది గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకోలేని వాళ్ళు ఉన్నారు, వస్తే ఆ రేటు వస్తే నాకు చాలానే అమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అనమాట. మొన్న మొన్న కూడా చాలా మంది అమ్ముతున్నారు కూడా. ఎందుకంటే బయర్లు ఎక్కువ వస్తున్నారు, ఈ రైతులు ఎక్కువ వస్తున్నారు. అయినా బయర్లకి అవకా అవకాశం అయితే లేదనమాట. ఎందుకంటే కొనుక్కొని ఆడ అమ్మే అంత లేదనమాట. మార్కెట్ రోజు రోజుకి దిగుబడి పోతుంది అనమాట. ఎందుకంటే ముప్పై వేలు ఉన్న డబ్బు ఈరోజు ఇరవై మూడు ఇరవై రెండు, సింజెంటా పద్దెనిమిది ఇరవై వేలు ఉన్న రేటు ఈరోజు పన్నెండు పదమూడు వేలకు గల కారణాలు కూడా ఇవే అనమాట. ఎందుకంటే చాలా మందికి అవగాహన లేమితో ఇదంతా అయిందనమాట. ఎందుకంటే చాలా మంది కొత్త వ్యాపారస్తులు వస్తున్నారు, ఒకరితో కొన్నాక నాది పెరుగుతుందిలే అన్నట్లు చాలా మంది కూడా అమ్మలేరు అనమాట. పోయినసారి స్టాకులు కూడా ఉన్నాయి, అదొకటి గుర్తించండి. ఈసారి మిరప ఎంత తక్కువ సాగు చేసుకుంటే అంత మంచిది. బాగా గమనించండి. మిరప పెట్టినారంటే ఎకరాకి రెండు లక్షలు పెట్టుబడి లేనిది కాదు. ఒక మూడు ఎకరాలు సాగు చేసాలనుకున్న రైతు ఐదు లక్షలు పైన వెచ్చించాల్సి వస్తుంది. మీకు రాబడి కూడా జీరో పర్సెంటేజ్లోనే ఉంటుంది. ఎందుకంటే ఈసారి మిరప కూడా అంత ఆషామాషిగా లేదు. ఇప్పుడు వచ్చే పంటకి తెగుళ్ళు బారిన తక్కువగా ఉంటుంది కాబట్టి పంటలు పుష్కలంగా పండుతాయి కాబట్టి రేట్లు అనేవి గరిష్టంగా ఉండవు. మీరు ఒకటి గమనించండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి తిప్పలు లేనిది రాదు. మీరు కూడా వేరే పంటలు ఏమన్నా కానీ మీకు అనుకూలమైన పంటలు మీ ఊర్లో ఏవి అనుకూలంగా పండుతున్నాయి, మీ భూమి సాంద్రత ఎంత అనేది మీరు మట్టి పరీక్షలు చేసుకొని కానీ పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కవారు మిరప పండియాలా మిరప తినాలనేది ఏం లేదు. ఏదైనా డబ్బే ప్రతి ఒక్కటి ఉద్యానవన పంటల సైడు వెళ్ళండి ఒక సంవత్సరం, అప్పుడైతే అర్థమవుతుంది అనమాట. ఈ వ్యాపార పండుగ మనం మిర్చిని అయితే ఎన్నుకోవడం జరిగింది. అదైతే ఇప్పుడు లాభసాటిగా లేదు. మీరు మిర్చి పైన అవగాహన రూపంలో మీరు చెప్తుంటాను నేను, మీరు పాటించండి. నేనొక్కటే కాదు, నేను గత రైతుల నుంచి తెలుసుకొని వీడియోలు చేయడం జరుగుతుందనమాట. నేను ఒక్కనే కాదు, అనుభవస్తుని, చాలామంది అనుభవస్తులు ఉన్నారు. అందరిని కనుక్కొని వీడియోలు చేయడం జరుగుతుంది. ఈసారి అయితే మిర్చి తగ్గించుకునేదే మేలు. వ్యాపార పంటలను విడిచిపెట్టి మనకు ఈ ఉద్యానవన పంటలు సాగు చేయండి, మనకు దాంట్లో లాభసాయకంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పెట్టుబడి తక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు.